మరలా మూడవ దశ ప్రారంభిస్తున్నారు. శుద్ధ మహర్షి వారు శ్రద్ధగా వింటుండండి. పూర్వము ఉల్కాముఖుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు ఇంద్రియ నిగ్రహం కలవాడు. ఎప్పుడూ కూడా సత్యాన్నే మాట్లాడుతూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా దేవాలయాలకు వెళ్తూ అక్కడున్న బ్రాహ్మణోత్తములకి, పేదవారికి అనేక దాన ధర్మాలు చేస్తూ అందరినీ సంతోషపెడుతూ ఉండేవాట. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణవతి కూడా. ఆ దంపతులకు సకల సిరి సంపదలు ఉన్నాయి కానీ సంతానం లేదుట. వారి యొక్క పెద్దల సలహా మేరకు ఆ యొక్క మహారాజు గారు భద్రశీల అనే నదీ తీర ప్రాంతంలో, అంటే ఆ ఒడ్డు ఎందు చక్కగా మంచి మండపాన్ని ఏర్పాటు చేసుకుని సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. రాజుగారు వ్రతం చేస్తున్నారు కాబట్టి నదీ తీర ప్రాంతం అంతా కూడా రాజుగారి కుటుంబీకులు, భటులు, ప్రజలతో చాలా కోలాహలంగా తయారైంది. చాలా అట్టహాసంగా ఆ వ్రతం అలా జరుగుతూ ఉంది. అలా జరుగుతూ ఉండగా ఒక పక్కన అదే నదిలో సాధువు అనే పేరు గల నగల వ్యాపారం చేసుకుంటూ ఉండేడు కోమటివాడు ఆ పడవలో నగలన్నీ నింపుకొని అలా ప్రయాణం చేస్తూ తీరం ముందు చూశాట. అక్కడ చాలా మంది జనాలు కనిపించారు వాడికి. అక్కడ తన వ్యాపారం ఏమన్నా బాగుంటుందేమో అనే ఉద్దేశంతో పడవను ఒడ్డుకు పట్టించి దిగి చూశాట. తీరా చూస్తే రాజుగారు దంపతులు వ్రతం చేస్తున్నారు. రాజుగారు చేస్తుంటే ఏదో విశేషం ఉండే ఉంటుందని చెప్పిన ఈ వైశ్యుడు తన అక్కడే ఉండి కాసేపు వ్రతమంతా అయ్యాక ఇలా అడిగాట మహారాజుని, మహారాజా, నీవు ఇంకా ఎటువంటి కోర్కెలతో ఇటువంటి వ్రతాలు, శాంతులు, పూజలు చేస్తున్నావో తెలుసుకోవచ్చా అని అడిగాట. అప్పుడు అన్నట మహారాజు గారు, అయ్యా ఇది శాంతి కాదు, నాకు సకల సిరి సంపదలు ఉన్నాయి కానీ సంతానం లేదయ్యా, కాబట్టి సంతాన ప్రాప్తి కొరకై సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నాను అని చెప్పాడు ఆ యొక్క ఉల్కాముఖ మహారాజు గారు. వెంటనే వైశ్యుడు చెబుతున్నాడు, అయ్యా నాకు ఇప్పటిదాకా సంతానం లేదు, నేను కూడా సంతానానికి ఎదురు చూస్తున్నాను, మీరు దయచేసి నాకు ఆ వ్రతం ఎలా చేయాలో ఉపదేశించండి, నేను ఆ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పారట ఆ యొక్క వైశ్యుడు. వెంటనే మహారాజు వారి యొక్క రాజపురోహితుని పిలిపించి ఆ వ్రతం ఎలా చేయాలో చక్కగా ఈ యొక్క వైశ్యుడికి ఉపదేశించారట. ఈ వైశ్యుడు వ్రతమంతా తెలుసుకున్నట్ట. తన వ్యాపారం అంతా పూర్తయిపోయాక తన స్వగ్రామానికి వెళ్ళి తన భార్య వింటూ ఉండగా, లీలావతి, మనకు సంతానం కలిగితే తప్పకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని మొక్కున్నట్ట. సరే, స్వామివారి అనుగ్రహం వల్ల లీలావతి గర్భవతి అయింది. 10వ మాసమున పండంటి కుమార్తెకి జన్మనిచ్చింది. సకల కళలతో అమ్మాయి పుట్టింది కాబట్టి అమ్మాయికి కళావతి అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉన్నారట. శుక్లపక్షంలో చంద్రుడిలాగా రోజు రోజుకి చక్కగా అందంగా పెరగసాగుతూ ఉంది ఆ కళావతి. భర్తకి గుర్తు చేస్తోంది భార్య, స్వామి వ్రతం ఎప్పుడు చేద్దాం, వ్రతం ఎప్పుడు చేద్దాం అని. ఇప్పుడు కాదులే తర్వాత, తర్వాత కాదులే ఆ తర్వాత అని చెప్పి ఎప్పుడు చూసినా వ్యాపారంలో హడావుడి ఉండే ఆ వైశ్యుడు ఆ వ్రతాన్ని నిర్లక్ష్యం చేసి అమ్మాయికి వివాహం చేస్తాం కదా చివరిలో, అప్పుడు చేద్దాంలే వ్రతము అని చివరికి అలా భారీగా వాయిదా వేశాట. సరే, ఇలా చాలా కాలం గడిచిపోయింది. పూర్వకాలంలో చిన్న వయసులోనే వివాహాలు చేసేవారు కాబట్టి మంచివాడు యోగ్యుడు ఒక వైశ్య పెండ్లి కుమారుని వెతికి తీసుకువచ్చి అంగరంగ వైభవంగా ఆ యొక్క వైశ్యుడు అతని భార్య ఇద్దరు కూడా ఆ వ్రతాన్ని విషయం మర్చిపోయారట. అందుకే స్వామివారికి ఆగ్రహం కలిగింది. వివాహమైన కొంతకాలానికి మావ అల్లుడు కలిసి రత్నసానుపురం అనే నగరానికి వజ్రాల వ్యాపారం చేద్దామని పడవలో అనంతమైన వజ్రాలు ఆభరణాలు నింపుకొని అలా సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నారట. స్వామివారు ఎప్పటిదాకా చూశారు, వ్రతం చేస్తాడా వ్రతం చేస్తాడా అని, ఇచ్చిన వాడు నిలబెట్టుకుంటాడా అని. కానీ వారు చేయలేదు కాబట్టి వీరికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగగాక అని శపించారట. మనకు ఆశ్చర్యం కలగచ్చు, స్వామివారు శపిస్తే మనకి దిక్కెవరండి అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అలా కాదు. మనం ఎప్పుడు కూడా ఒక మనిషి ద్వారా, ఒక దైవం ద్వారా ఒక మంచి ఫలితాన్ని పొందామంటే వారితో మనం కృతజ్ఞతగా ఉండాలి. ఇచ్చిన మాటని చేసిన పనిని మర్చిపోకూడదు. వారికి బుద్ధి రావాలి అని చెప్పి స్వామివారు కావాలని ఇలా పరీక్షలు పెడదలిచారట. సరే, స్వామివారి శాప ప్రభావం వలన వారు ఆ రాజ్యానికి వెళ్ళేసరికి చంద్రకేతు మహారాజు పరిపాలిస్తున్నాడు అక్కడ రత్నసారపడిన నగరాన్ని. సరే, వెళ్ళేసరికి బాగా పొద్దుపోయిందిట. వీరు ఒక చెట్టు కింద పడవను వడ్డు పట్టించి చెట్టు కింద మావ అల్లుడు విశ్రాంతి తీసుకుంటూ పడుకుని అట్లా పడుకుని ఉండేసరికి ఒక పక్కన అదే స్వామివారి శాపం వల్ల మహారాజు గారి ఖజానాలో ఇద్దరు దొంగలు పడ్డారు. రాజుగారి ఆభరణాలన్నీ దొంగిలించి పరిగెడుతున్నారు. వెనకాల భటులు వెంబడిస్తున్నారు. ఆ భటులు దొంగలు ఇద్దరు పడ్డారనే విషయం గమనించారు, కానీ వారి ముఖాలు పోల్చుకోలేకపోయారట. ఈ మాయా దొంగలు ఇద్దరు కూడా ఎక్కడైతే మావ అల్లుడు పడుకుని ఉన్నారో అక్కడ నగలన్నీ అక్కడ పడివేసి దొంగిలించిన సామాన్లను అక్కడ పడేసి వారిద్దరు మాయమైపోయారట. భటులు వచ్చారు. అక్కడ పడ్డ దొంగలు ఇద్దరే, ఇక్కడ పడుకున్నది ఇద్దరే, వీరే దొంగలు కాబోలు అని చెప్పి భ్రమించి వారిద్దరిని కూడా తాళ్లతో కట్టివేసి రాజుగారి సభలో ప్రవేశపెట్టారట. మహారాజుతో అంటున్నారు భటులు, మహారాజా, దొంగల్ని పట్టుకు వచ్చాము, తగినట్లుగా విచారణ శిక్షించండి అని విన్నవించున్నారట. మహారాజు గారు కూడా స్వామివారి మాయలో ఉండి ఎటువంటి విచారణ చేయకుండా వీరిని తీసుకెళ్లి కారాగారంలో బంధించండి అని ఆజ్ఞాపించారట. వెంటనే ఆ యొక్క వైశ్యుడు అంటున్నాడు, అయ్యా మహారాజా, దొంగతనం చేసిన అవసరం మాకేం లేదయ్యా. నా పేరు సాధువు, ఇతను మా అల్లుడు. కొత్తగా మా అమ్మాయి నుంచి వివాహం చేశాను ఇతనికి. మేము మీ నగరంలో వ్యాపారం చేద్దాము అని వచ్చిన వర్తకులమయ్యా, కావాలంటే చూసుకోండి, మా పడవ నిండా అనేక వజ్రాలు ఆభరణాలు ఉంటాయని గర్వంగా చెప్పాడట ఇక వైశ్యుడు. రాజుగారికి ఇంకా కోపం వచ్చి ఆ పడవలో ఉన్న సామాన్లు ఇంకెక్కడ దొంగిలించారు అని చెప్పి భావించి వీరిద్దరిని చెరసాల్లో బంధించి పడవలో ఉన్న సామాగ్రి అంతా కూడా తన వశపరుచుకున్నాడు మహారాజు గారు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒక పక్కన స్వగ్రామంలో కళావతి, లీలావతి వారి భర్త అల్లుడు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నారట. సరే, లీలావతి మంచం పాలైపోయింది. కూతురైన కళావతే చాలా బాధపడుతూ తన తల్లిని ఇంటిని పోషించుకుంటూ చాలా దుర్భరంగా జీవితాన్ని కొనసాగిస్తుందిట. కొంతకాలం గడిచాక అమ్మాయి యొక్క అదృష్టవశాత్తు సాయంకాలం పూట ఒక బ్రాహ్మణుడికి భిక్షగా వెళ్ళిందిట. అక్కడ బ్రాహ్మణోత్తముడు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నారు చక్కగా శ్రద్ధాభక్తులతో. ఆ కళావతి వ్రతం అయ్యేంత వరకు అక్కడే ఉండి ఇంటికి రాత్రికి బాగా ఆలస్యంగా వెళ్ళిందిట. కూతురుని మందలిస్తోంది తల్లి, కళావతి ఏమ్మా ఇంతవరకు ఎక్కడ తిరుగుతున్నావు అని అడిగా అప్పుడు అంటోందిట ఇక కళావతి అమ్మతో, అమ్మా నేను ఒక బ్రాహ్మణుడికి భిక్షకు వెళ్ళానమ్మా, అక్కడ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చాలా అద్భుతంగా జరిగింది వ్రతము, ఇదిగో ప్రసాదం అని చెప్పి తన యొక్క వ్రత ప్రసాదాన్ని కళావతి లీలావతికి అందజేసిందిట. అప్పుడు గుర్తొచ్చిందా లీలావతికి, అమ్మా మనం చాలా తప్పు చేశాము, నీవు పుడితే మీ నాన్నగారు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తాను అని మొక్కున్నారు, ఈనాటి వరకు మనం మొక్కు చెల్లించుకునేది కాబట్టి స్వామివారు మనకి ఎటువంటి పరీక్షలు పెడుతున్నారని చెప్పి గమనించి మరుసటి రోజు వారి యొక్క బంధువుల యొక్క సహాయంతో వారి భర్తల ఉత్తరీయాలు దగ్గర పెట్టుకుని చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్నారు ఆ కళావతి లీలావతి ఇద్దరు కూడా. స్వామివారి ఇలా అంటోంది, స్వామి మా అపరాధాన్ని క్షమించి నా భర్త అల్లుడు త్వరగా ఇంటికి వచ్చేట్టుగా అనుగ్రహింపవయ్యా అని ప్రార్థన చేసిందిట.
అదే రోజు రాత్రి కూడా చంద్రకేతు మహారాజు కల్లో కనిపించారట స్వామివారు. మహారాజా, నీవు తెల్లవారేసరికల్లా వారిద్దరిని విడిచిపెట్టాలి, వారిద్దరు నిరపరాధులు, నిర్దోషులు అని చెప్పారట స్వామివారు. వెంటనే ఇతను లేచాడు, ఒక సభను ఏర్పాటు చేశాడు. అతనికి వచ్చిన కల గురించి మంత్రికి, పురోహితాదులకి, సభాసదులకి ఆశ్చర్యంగా బిగ్గరగా వినిపించారట. వెంటనే భటుని పిలిచి మీరు వెళ్ళి ఆ వైశ్యుని అతని అల్లుడిని తీసుకురండి అని ఆజ్ఞాపించారట. తెల్లవారుజామునే పిలుస్తున్నాడు మహారాజు గారిని. వీరు ఇంకా భయపడుతూ వణికిపోతూ సభలోకి రాగానే రాజుగారు లేచి నిలబడి మర్యాదతో మాట్లాడుతున్నట్ట. ఓ వైశ్యులారా, మీరు ఇప్పటిదాకా దైవానుగ్రహానికి దూరమయ్యారు కాబట్టి ఎటువంటి కష్టాలు పాలయ్యారు. మీకు దైవానుగ్రహం కలిగింది, మీ పుణ్యమాటు నాకు కూడా స్వప్నంలో సాక్షాత్కరించాడు ఆ మహావిష్ణువు. కాబట్టి నేనే మీ ఇద్దరిని కూడా విడిచిపెడుతున్నానని చెప్పి వారిని బంధ విముక్తిని చేశారట. చక్కగా క్షవరం చేర్చి కట్టుకోవడానికి పట్టు వస్త్రాలు ఇచ్చి తను తీసుకున్న నగలకు, ఆభరణాలకు, వజ్రాలకు రెండింతలా ఇచ్చి రాజుగారి దగ్గరుండి పడవకిచ్చి మరీ సాగనంపాట. వారిద్దరూ వైశ్యుడు అతను అల్లుడు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఇది నిజమా కళ అని అనుకుంటూ రాజుగారిని కొనియాడుతూ పొగుడుతూ వారి స్వగ్రామానికి తిరుగు ప్రయాణం అయ్యారు అనే విషయాన్ని సూత మహర్షి వారు మూడవ కథగా ముగించారు. జై శ్రీ.